హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. మన షాప్ నేమ్ కూడా annavarapu and sons అండి. Shop number four one five four one six Vasavi wholesale cloth market tenth లక్ష గుంటూరు వస్తుంది మీకు ఇది. అండ్ టుడే అయితే చాలా డిఫరెంట్ ఐటమ్ అండి మీకు అన్నీ కూడా. అండ్ మీకు చాందిని డోలా శారీస్లో డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. ఓన్లీ బ్లాక్ కలర్ మీదే different different type of designs వచ్చినాయి. అండ్ లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టేసేయండి. And today first sari and అన్నీ కూడా బ్లాక్ కలర్ మీదే డిజైన్స్ అనేవి చాలా బాగా హైలైట్ అవుతుంది మీకు. అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి మీకు ఇది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ ప్లేస్లో హ్యాపీగా ఇలాంటివి తీసేసుకొని వాడేసుకోవచ్చు. అండ్ కింద బార్డర్ కూడా మీకు ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్గా వస్తుందో బార్డర్ అంతకన్నా సాఫ్ట్ వస్తుంది మీకు. విస్కోస్ జరీ వస్తుంది మీకు. ఇదిగోండి, విస్కోస్ జరీ, మీకు నలిగేది అలా ఏమి ఉండదు. గంజి ఐరన్ అలా ఏం పెట్టుకోకుండా హ్యాపీగా వాడేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ సారీ ఇదైతే ఒకసారి ఓపెన్ చేస్తాను. శారీస్ మొత్తం కూడా చాలా బాగా హైలైట్. అండ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ స్టార్టింగ్ ఎండింగ్ మొత్తం వస్తుంది. డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చాడు, ఎలిఫెంట్ డిజైన్. అండ్ కింద వచ్చేటికి gold zari weaving border. And పళ్ళుకి వచ్చేటికి ఇలా బ్యూటిఫుల్ టజిల్స్ వచ్చేస్తుంది మీకు. అండ్ శారీ మొత్తం కూడా complete design, starting to ending ఎక్కడ ఆగదు. అండ్ ఈ రోజు అయితే చాలా లీస్ట్ కాస్ట్ వచ్చిందండి. జస్ట్ మీకు చాలా లీ చాలా అంటే చాలా లీస్ట్ కాస్ట్. అండ్ దీంట్లో అనేది బ్లౌజెస్ కొన్ని సెల్ఫ్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి. అండ్ దీంట్లో అయితే బ్లౌజెస్ అనేవి కొన్ని సెల్ఫ్ ఇస్తాడు, కొన్ని కాంట్రాస్ట్ వస్తాయండి మీకు. శారీకి అయితే ఏ ప్రాబ్లం లేదు. మీకు మిక్స్ లాట్లో వచ్చినాయి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమీ రావండి, అన్ని కూడా ఫ్రెష్ శారీసే. కాకపోతే బ్లౌజ్ పార్ట్ అనేది కొన్నిటికి కాంట్రాస్ట్ ఇస్తాడు, కొన్నిటికి ఏంటంటే సెల్ఫ్ ఇస్తాడు మీకు అది. ఓకేనా? ఏదైనా బ్లౌజ్ అయితే పక్కా వచ్చింది. అండ్ టుడే అయితే హోల్సేల్ రేట్ అండి, just only three hundred and forty nine rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది ఎడిషనల్ మీకు. అండ్ ఇది హోల్సేల్ కాస్ట్ అండి, దీంట్లో తగ్గింపు ఏమి ఉండదు. బట్ ఎనీ ఒక్క చీర అయినా సరే మీకు కొరియర్ చేస్తాను మీకు అది ఆ కాస్ట్కి, ఎందుకంటే బ్లాక్ డిజైన్ బాగా హైలైట్ కాబట్టి. దీంట్లో ఇంకా డిజైన్స్ వస్తాయి, చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ప్లస్ సాఫ్ట్గా వస్తుంది మీకు. ఇంకొక హైలైట్ డిజైన్ బ్లాక్ విత్ అన్నీ కూడా silver zari, silver combination plus మీకు గోల్డ్ జరీ బోర్డర్. అండ్ ఈ సారీ కూడా చాలా బాగా హైలైట్ అండి. Just only three hundred forty nine rupees మాత్రమే. అండ్ పల్లో పాట్ అనేది అన్నిటికి కూడా ఇలా టజిల్స్ ఇచ్చేస్తారండి సారీ, ప్రతి సారీకి కూడా. ఓకేనా? ప్రతి సారీకి ఇలా టజిల్ వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా హైలైట్. అండ్ ఈ డిజైన్ ఇలా వస్తుంది. Just only three hundred forty nine rupees మాత్రమే అండి. అండ్ షిప్పింగ్ అనేది ఎడిషన్ మీకు. దీని బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా కాంట్రాస్ట్గా ఇచ్చేస్తాడు సపరేట్గా. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి అరోమాక్ డిజైన్. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగా హైలైట్. అండ్ ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ చాలా బాగా ఇచ్చారండి. బ్లాక్ కలర్ మీద ప్రతి డిజైన్ కూడా హైలైట్ అవుతుంది మీకు. అండ్ ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇలా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి. మీకు మిక్స్ లాట్ అంతే. మీకు మనకి ఏంటంటే ఒక బ్రాండ్ వాడు ఒకే కలర్ బ్లాక్ కలర్లో డిజైన్స్ చేశాడు కాబట్టి మనకి ఆఫర్లో ఇచ్చాడు కంప్లీట్గా ఫ్రెండ్లీ బడ్జెట్లో, just only three forty nine. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగా హైలైట్ అయింది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మొత్తం కూడా బాతిక్ స్టైల్లో ఫ్లవర్ ప్రింట్ అనేది చాలా బాగా ఇచ్చాడు. అండ్ పల్లోకి అనేది టజల్స్ అండ్ కింద వచ్చేది gold zari weaving border. Just only three hundred forty nine rupees మాత్రమే. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అండి. మీకు ఏ ఏ డిజైన్ ఎన్ని కావాలన్నా సరే అలా తీసుకోవచ్చు. ప్రతి డిజైన్ కూడా మల్టిపుల్ పీసెస్ వచ్చినాయి మీకు. శారీ మొత్తం కూడా చాలా బాగా హైలైట్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Just only three hundred forty nine rupees మాత్రమే. అండ్ డిజైన్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు సింగిల్ ప్లీట్ వేసినా సరే ట్రాన్స్పరెంట్ అనేది అనిపించదు అండి. ఇదిగోండి, ట్రాన్స్పరెంట్ అనిపించదు మీకు. ఫైన్ ఫ్యాబ్రిక్ ఇస్తాడు క్వాలిటీ అనేది. నెక్స్ట్ దీంట్లోనే బాందని శారీ అండి. బాందని బుటా with gold zari weaving border. ఈ శారీ కూడా చాలా బాగా హైలైట్, చాలా బాగా వచ్చింది ప్రతి శారీ కూడా. Just only three hundred forty nine rupees మాత్రమే అండి. ఈ శారీ ఇలా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇంకొక డిజైన్, స్పెషల్ డిజైన్. యాక్చువల్లీ మీకు ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా కాస్ట్లీ వాటిలో వచ్చాయండి. మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చింది ఈ శారీ అయితే లక్కీగా. అండ్ ప్రతిదానికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చేసాను మీకు. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేస్తుంది ఇది. Cross pattern design, leafy pattern design and with weaving border. Okay, next ఇంకొక బ్యూటిఫుల్ శారీ, డ్రా బూటా ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటాస్ దగ్గర దగ్గరగా చాలా బాగా ఇచ్చాడు. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది శారీ డిజైనింగ్ అనేది.
అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగా హైలైట్. మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్యాటర్న్ డిజైన్ అండి. ఓన్లీ శారీకనే కాదండి, కస్టమైజేషన్కి అలాంటి వాటికి కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది కాబట్టి మల్టీపర్పస్ కదా. అండ్ టుడే వీడియోలో అయితే ఇవన్నీ అండి. మీకు ఏ సారీ ఏ డిజైన్ నచ్చిందో కింద కామెంట్స్ రూపంలో మీ ఫీడ్బ్యాక్ అనేది తెలియచేయండి. మన షాప్ నేమ్ వచ్చేప్పటికి annavarapu and sons అండి. Shop number four one five four one six Vasavi wholesale cloth market, tenth left side, Guntur వస్తుంది మీకు ఇది. ఓన్లీ ఇది ఒక్కటే కాదండి, ఇలాంటి వెరైటీస్ అనేవి ఇంకా చాలా రకాలు ఉంటాయి. అండ్ మీకు ప్యూర్ రంకట్ శారీస్, ప్యూర్ డోలా శారీస్, అండ్ మీకు బెనారస్ వీవింగ్స్, జార్జెట్ అండ్ కడీ జార్జెట్ శారీస్ కానీ, అండ్ మీకు misprint, C L, mix lot, fresh అన్ని రకాలు ఉంటాయి మీకు. అంటే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ కానించి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే ఎక్కువ వెరైటీస్ అనేవి ఇంకా చాలా రకాలు ఉంటాయండి. షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి అయితే విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసేయండి. Thank you for షాన్.